విద్యా సంస్థల్లో విద్యార్థులు చెట్లకైతే ఏ విధంగా ఎండిన ఆకులు రాలిపోతాయో అదే క్రమంలో అనంతపురం జిల్లాలో కార్పొరేట్ విద్యా సంస్థల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు ఆ రకంగా వరుస క్రమంలో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈరోజు నారాయణ దానికి సంబంధించి నారాయణ కళాశాలలో ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు, తేజ కళాశాలలో ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. ఏదైతే ఈరోజు ఎస్ఆర్ జూనియర్ కళాశాలలో విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడో అదే ఎస్ఆర్ పాఠశాలకు సంబంధించి 4 రోజుల క్రితం విద్యార్థి 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి కూడా అక్కడ ఉన్నటువంటి పాయిజన్ తీసుకొని ఆత్మహత్య యత్నం చేశాడు. దానికి సంబంధించినటువంటి ఘటన మీద సమగ్రమైనటువంటి విచారణ జరపమని అనేక సందర్భాల్లో అనేక రూపాల్లో విద్యార్థి సంఘాలుగా పోరాటాలు చేస్తున్నాం. అధికారులకు ఏదైతే ఇంటర్మీడియట్ అధికారికి సంబంధించి ఆర్ఐఓ గారికి కానీ, జిల్లా సంబంధించినటువంటి పాఠశాల సంబంధించి డిఈఓ గారికి పదే పదే మేము విద్యా సంఘాలుగా చెప్తున్నాం. కానీ వీటి మీద సమగ్రమైన విచారణ కూడా జరపడం లేదు. ఎస్ఆర్ పాఠశాలకు సంబంధించి దానికి షిఫ్టింగ్ పర్మిషన్ లేదు. దానికి సంబంధించిన విద్యార్థి ఆత్మహత్య యత్నం చేసుకున్నట్లయితే దాని మీద విచారణ చేసి దాని మీద యాక్షన్ తీసుకోమంటే డిఈఓ గారు యాక్షన్ తీసుకోవాలి. ఈరోజు ఎస్ఆర్ జూనియర్ కళాశాలలో రాత్రి 10 గంటల సమయంలో కళాశాల నుండి విద్యార్థి బయటకు వచ్చి ఇక్కడ ఏదైతే ఉరి వేసుకొని మరణిస్తే దాని కళాశాలకు సంబంధించి ఎంత సెక్యూరిటీ లూజ్లెస్గా ఉందో దానికి మనకు ప్రధానంగా అందరికి కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి మనందరికి కూడా కనపడుతుంది. ఏదైతే ఈరోజు విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడో ఇక్కడ దానిమ్మ తోటలో ఆత్మహత్య చేసుకున్నటువంటి విద్యార్థి మరణంపై సమగ్రమైనటువంటి విచారణ జరపాలా. ఈరోజు కాలేజ్ సంబంధించి పూర్తి స్థాయిలో పర్మిషన్స్ లేవు, అక్కడ సంబంధించి పూర్తి స్థాయిలో సెక్యూరిటీ లేదు. ఈరోజు ఇక్కడ విద్యార్థి వచ్చి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య చేసుకున్న ఘటన జరిగిన తర్వాత కాలేజీ యాజమాన్యం కానీ ఇక్కడికి వచ్చి ఘటన ఏ రకంగా జరిగిందో దానికి సంబంధించి అంశాలు ఆర్ఐఓ గారికి కానీ లేదా పోలీస్ యంత్రాంగానికి వివరించుకోకున్నట్టుగా ఈరోజు కళాశాలను వదిలేసిపోయేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఎస్ఆర్ విద్యా సంస్థలపై వెంటనే కేసు నమోదు చేయాలా, దాంతోపాటు విద్యార్థి మరణంపై సమగ్రమైనటువంటి విచారణ జరపాలని ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.